ఏంటమ్మా, ఏమైంది?
మావయ్య, నాకు అన్యాయం జరిగిపోతుంది. నేను ఇంక ఇంట్లో ఉండను మావయ్య, ఎటన్నా వెళ్ళిపోతాను, లేదా చచ్చిపోతాను మావయ్య.
అమ్మా ధరణి, ఏంటమ్మా మాటలు? అంత కష్టమే వచ్చిందమ్మా? అసలేం జరిగింది?
మీ అబ్బాయి నాకు అన్యాయం చేస్తున్నాడు మావయ్య.
అన్యాయమా? ఏమన్యాయం?
అత్తయ్య.
అమ్మా ధరణి, ఊరుకోమ్మా. అసలేం జరిగిందో చెప్పు.
లేదు మావయ్య, నాకు దుఃఖం ఆగడం లేదు, ప్రాణం పోతున్నట్టుంది మావయ్య.
అసలు వాడేం చేశాడో చెప్పమ్మా.
నాకు తెలియకుండా ఆయన రోజు ఎవరెవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నారు, ఎవరెవరికో మెసేజ్లు చేస్తున్నారు మావయ్య.
రేయ్, ఏంట్రా ఇదంతా? ధరణి చెప్తుంది నిజమేనా?
అదంతా అబద్ధం డాడ్.
నిజం మావయ్య, బాత్రూంలో కూడా ఫోన్ తీసుకువెళ్తున్నారు, గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతున్నారు, నాకు కనిపించకుండా ఫోన్ దాచిపెడుతున్నారు.
అదేం లేదు డాడ్,
నువ్వేం చేయకపోతే తనెందుకు అలా చెప్తుంది?
నా ఫ్రెండ్స్తో క్యాజువల్గా మాట్లాడుతున్నాను డాడ్.
ఫ్రెండ్స్తో అయితే బాత్రూంలో కూడా ఫోన్ తీసుకెళ్తారా?
ఏ ధరణి, శైలేంద్ర ఎందుకలా చేస్తాడు?
అత్తయ్య, మీరు ఈ విషయంలో ఒక అత్తలా కాదు, ఒక తల్లిలా ఆలోచించండి. నా ప్లేస్లో మీ కూతురుండుంటే మీరు ఇలానే చేస్తారా? మీ అబ్బాయిని నిలదీయరా?
అవును, ఇలాంటి విషయాల్లో మాత్రం ఊరుకునేదే లేదు. రేయ్, నిజం చెప్పరా, ఎవరా అమ్మాయి, ఎక్కడుంటుంది?
ఏంటి మామ్ నువ్వు కూడా అదేదో చెప్తే అదే నిజమనుకొని మీరంతా నన్ను నిలదీస్తున్నారేంటి?
ఏవండి, మీరు ఈ మధ్య మరీ మారిపోయారండి. ఇంట్లో భోజనం కూడా సరిగ్గా తినడం లేదు, నాకు అర్థం అవుతుంది.
నీకేం అర్థమైంది? అయినా దానికి దీనికి సంబంధం ఏంటి?
బయట ఫుడ్కి అలవాటు పడిపోయి ఇంటి ఫుడ్ మర్చిపోయారు. అయినా మీ అబ్బాయికి ఏం తక్కువ చేశాను మావయ్య? ఏ రోజైనా ఆయన మాట కాదన్నానా? లేదు కదా.
ఆయన అడిగినప్పుడల్లా కాఫీలు టీలు తీసుకొస్తున్నాను. అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఏ టైంలో వచ్చినా కానీ స్నానానికి నీళ్లు పెడుతున్నాను, వేసుకోవడానికి ఇస్త్రీ బట్టలు ఇస్తున్నాను, ఏది కావాలంటే అది వండి పెడుతున్నాను కదా. నేనెంతో కష్టపడి ఇంత చేసినా కానీ ఆయనకి ఇంటి ఫుడ్ నచ్చడం లేదు, బయట ఫుడ్డే నచ్చుతుంది. అందుకే ఇలా ప్రవర్తిస్తున్నారు. అసలు అదెవరో నాకు తెలియాలి మావయ్య, లేదంటే నేను ఇంట్లో ఉండలేను.
ఏంట్రా ఇది? బంగారం లాంటి పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకుని ఇలా చేయటం ఏంటి? మన ఇంటా వంట ఇలాంటివి లేవు కదా, ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావు?
ఇంటా వంట ఎందుకు లేదులేండి, మహేంద్ర చేయట్లేదు. ఇప్పుడు తనెవరినో దత్తత తీసుకోవాలనుకుంటున్నాడు కదా.
దేవయాని, నువ్వు ఊరుకో. ప్రతి దాంట్లో మధ్యలో దూరుతావు, అనవసరమైన టాపిక్లను తీసుకొస్తావు.
మాట్లాడండి. అలా బెల్లం కొట్టిన రాయిలా సైలెంట్గా ఉంటారే? అసలు ఎన్నాళ్ళ నుంచి ఇలా సాగుతుంది ఈ భాగోతం? చెప్పండి. అదెక్కడుందో చెప్పండి, నేనే దాని దగ్గరికి వెళ్ళి నాలుగు ఉతికి ఆరేసొస్తాను. చెప్పండి, దాని పేరేంటి?
అడుగుతుంది కదరా, చెప్పు.
అయ్యో, అదంతా ఏం లేదు డాడ్. ధరణి, నా గురించి నీకు తెలుసు కదా, నాకు అలాంటి విషయాల్లో అసలు ఇంట్రెస్ట్ ఉండదు కదా.
అవునులే, బయట మీరెక్కడో ఇంట్రెస్ట్ చూపిస్తుంటే నా మీద ఎందుకు ఇంట్రెస్ట్ ఉంటుంది?
నాన్న, నేను ఏ విషయాల్లోనైనా ఒప్పుకుంటాను, కానీ ఈ విషయంలో మాత్రం ఒప్పుకోను. మర్యాదగా చెప్పు.
అయ్యో మామ్, అదంతా అబద్ధం. ధరణి ఏదేదో ఊహించుకుని అలా చెప్తోంది అంతే. దొంగచాటుగా నా ఫోన్ తీసుకుంది. ఎందుకని అడిగితే ఇలా డైవర్ట్ చేస్తోంది.
ఏంటి, నేను డైవర్ట్ చేశానా? నేను డైవర్ట్ చేశానా? ఎందుకండి నా మీద నిందలు వేస్తారు? మీరేం లేదంటున్నారు కదా, అయితే మీ ఫోన్ చూపించండి.
చూడు.
మామ్, నువ్వు కూడా చూడు. ఫోన్ కాల్స్, మెసేజెస్ అన్నీ చూడు. చూడు చూడు డాడ్, మామ్ చూడు, నువ్వు మళ్ళీ మళ్ళీ చూడు. చూసారా, ఏమీ లేదు కదా?
అవునండి, ఏమీ లేదు. కాల్ లిస్ట్లో ఏమీ లేవు, మెసేజ్లో ఏమీ లేదు. ఎప్పటికప్పుడు అన్నీ డిలీట్ చేస్తున్నారు కదా.
ఎందుకురా మొత్తం డిలీట్ చేశావు?
అంటే డాడ్, ఇందులో స్టోరేజ్ ఎక్కువైపోయి ఫోన్ స్లో అవుతోంది, అందుకే డిలీట్ చేశాను.
చూసారా మావయ్య, ఎంత ఈజీగా అబద్ధాలు చెప్తున్నారు. కాల్ లిస్టులకి మెసేజ్లకి స్టోరేజ్ ఏమైపోతుంది చెప్పండి మావయ్య. దానికి కూడా ఫోన్ స్లో అయిపోతుందంట. ఈయన చెప్పడం ఏంటో మనం వినడం ఏంటో. ఒకవేళ ఫోన్ స్లో అయిపోతే ఎవరైనా అందులో ఉన్న వీడియోలు ఫోటోలు డిలీట్ చేస్తారు. కానీ కాల్ లిస్ట్ని మెసేజ్లని ఇలా ఎవరు డిలీట్ చేయరు. అంటే అవన్నీ నాకు తెలియకూడదనే డిలీట్ చేస్తున్నారనే కదా మావయ్య అర్థం.
రే శైలేంద్ర, ధరణి చెప్పింది నిజమని తెలిస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. అమ్మా ధరణి, నువ్వు ఇంటి కోడలివే అయినా నా కూతురుతో సమానం. రేయ్, తనకి అన్యాయం జరిగితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఇలా సైలెంట్గా సీక్రెట్గా ఫోన్లు మాట్లాడటాలు, మెసేజ్ చేయటం లాంటి మాత్రం ఇంకొకసారి రిపీట్ అయితే మాత్రం అస్సలు బాగుండదు. జాగ్రత్త.
ఇలాంటి విషయాలు చాలా చీప్గా ఉంటాయిరా. అయినా నువ్వింత దిగజారిపోతావనుకోలేదు. చిచి.
ఏవండి, మీరు ఇంకోసారి ఇలా చేయకండి. మీరు ఇలా ఇంకొకసారి ఫోన్లో మాట్లాడడం, మెసేజ్లు చేయడం చూస్తే మాత్రం నేను ఊరుకోను. అందరి ముందు తీసుకెళ్లి పంచాయతీ పెడతాను. నా సంగతి మీకు తెలీదు. మీరు నన్ను కొట్టినా తిట్టినా భరిస్తాను, ఊరుకుంటాను. కానీ ఇంకొక ఆడదాని వైపు కన్నెత్తి చూస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను.
శైలేంద్ర అంత ఈజీగా దొరుకుతాడమ్మా? ధరణి వాడి ఫోన్ అంతా ఈజీగా చూడగలుగుతుందా?
మేడంని ట్రై చేయమని చెప్పాను మావయ్య. ఎంతవరకు వీలవుతుందో అంతవరకు చేస్తారు.
నాకెందుకో ఇది రిస్క్ అనిపిస్తుందమ్మా. అసలే ధరణి లాంటి విషయాల్లో చాలా టెన్షన్ పడుతుంది.
లేదు మావయ్య, ధరణి మేడం ధైర్యంగానే చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో శైలేంద్ర గురించి మనకెక్కువగా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది తనే కదా. మొదట్లో మీరు చెప్పినట్టుగానే టెన్షన్గా ఉండేవారు గాని ఇప్పుడు మాత్రం ధైర్యంగానే ఉంటున్నారు.
ఒకవేళ ధరణి వాడి ఫోన్ చూసి వాడు ఎవడికి కాల్ చేస్తున్నాడో కనుక్కుంటే మంచిదేనమ్మా. లేదు, తను కనుక్కోలేకపోయినా ప్రాబ్లం లేదు గాని ధరణి మాత్రం ఆ శైలేంద్రగాడికి దొరకకూడదు.
ధరణి మేడం మావయ్య. హలో, చెప్పండి మేడం. ఆ నంబర్ చూసారా? ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా?
లేదు వసుధారా, నేను చాలా ట్రై చేశాను. ఆయన నిద్రపోతున్నారనుకుని ఆయన ఫోన్ తీసుకుని ఫింగర్ ప్రింట్తో ఫోన్ లాక్ కూడా ఓపెన్ చేశాను. కరెక్ట్గా చూద్దాం అనుకున్న టైంకి ఆయన ఫోన్ లాక్కున్నారు. నేను దొరికిపోయాను.
అవునా? మరి మిమ్మల్ని ఏమైనా అన్నారా?
ఏమనలేదు వసుధారా, నేను మ్యాటర్ డైవర్ట్ చేశానులే.
ఏం డైవర్ట్ చేశారు మేడం?
ఆయన నా ఫోన్ ఎందుకు చూసావని గట్టిగా అడుగుతుంటే, మీ అబ్బాయి నాకు అన్యాయం చేస్తున్నాడు మామయ్య, బాత్రూంలో కూడా ఫోన్ తీసుకువెళ్తున్నారు, గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతున్నారు, నాకు కనిపించకుండా ఫోన్ దాచిపెడుతున్నారు.
బంగారం లాంటి పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకుని ఇలా చేయటం ఏంటి? మన ఇంటా వంట ఇలాంటివి లేవు కదా, ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావు?
అలా చేశాను వసుధారా.
సరే మేడం, తర్వాత ఏమైనా మళ్ళీ ఫోన్ చూడ్డానికి కుదురుతుందా?
కష్టం వసుధారా, ఆయనకు అనుమానం వచ్చింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇలాంటి విషయాల్లో ఆయన చావు తెలివితేటలు ఉపయోగిస్తూ ఉంటారు కదా. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, మా ఆయన మాట్లాడేది ఆ రాజీవ్తోనే.
సరే మేడం, మీరు దాని గురించి కంగారు పడకండి. మేము ఏదో ఒక విధంగా ట్రై చేస్తాం.
అలాగే వసుధారా.
రాజీవ్ బ్రతికే ఉన్నాడని ఎలా నిరూపించాలి? మనకున్న దారేది?
అదే అర్థం కావట్లేదు మావయ్య.
అసలేంటమ్మా ఇది? వాడు బతికే ఉంటే ఇలా చచ్చినట్టు నాటకం ఆడమేంటి? ఆ నేరం మను మీద మోపడమేంటి? సాక్ష్యాలన్నీ మనుకి వ్యతిరేకంగా ఉండడమేంటి? ఎంత ఆలోచించినా ఏమీ అర్థం కావడం లేదమ్మా.
మావయ్య, ఆ రాజీవ్ శైలేంద్ర కాలాంతకులు. వాళ్ళ మనుగడ కోసం ఎంతకైనా దిగజారుతారు, ఏదైనా చేస్తారు.
కానీ వాళ్ల రాక్షసత్వం ఏదో ఒకరోజు బయటపడుతుంది.
ఇంకెప్పుడు బయటపడుతుందమ్మా? ఆ రాజీవ్ గాడు బ్రతికే ఉన్నాడని ప్రూవ్ అయితేనే కదా మను ఏ నేరం చేయలేదని నిరూపించగలం. అప్పుడే కదా మను బయటికొస్తాడు.
మీరేం కంగారు పడకండి మావయ్య. ఆ రాజీవ్ బతికు.